యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు.
స్టార్ట్. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. ఈ సమయంలో మన వాక్య ధ్యానం కొరకై దేవుని వాక్యంలో నుండి ఒక చిన్న మాటను మనము జ్ఞాపకం చేసుకుంటాం. చూడండి, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయము 6వ వచనం. సమూయేలు మొదటి గ్రంథం 30 అధ్యాయంలో 6వ వచనం. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెను బట్టి జనులందరికీ ప్రాణం విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండి అని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను. ప్రార్థన చేస్తాం. జీవంగల దేవా, ప్రేమగల మా తండ్రి, ఈ మాటలను నీ ప్రేమైనటువంటి పిల్లలకు విశదీకరించే దాని కొరకై అయోగ్యుని దాసుని మరుగుపరచండి. మీరు మాట్లాడి మహిమ పొందండి. నిష్ప్రయోజకుని దాసుని ప్రభా నన్ను ఎరుగుదును. నీ పిల్లలకు, మా ప్రియ సహోదర సహోదరులకు మీరే వాక్యాన్ని ఆకలితో ఉన్న వారికి సరైన విధానము భోజనం పెడితే ఎంత తృప్తిగా ఉంటుందో, నీ మాటలు మీరు విరిచి వారికి వడ్డించమని, వారిని తృప్తిపరచమని, వారి ప్రతి అవసరత అక్కర తీర్చమని, మీరు ఆకడ కొరకు సిద్ధపరచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి టెలివిజన్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి సహోదర సహోదరులారా, మరొకసారి మీకు శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. దావీదు తన జీవితంలో పొందినటువంటి ప్రతి విధమైనటువంటి పరిస్థితుల నుండి ఈ మాటలను మనం చదువుతున్నాం.
ఈ మొదటి సమూయేలు గ్రంథము క్రీస్తు పూర్వము 971లో రాయబడి ఉండవచ్చని అంచనా. 31 అధ్యాయం కలిగి ఉండి 810 వచనాలు ఇందులో రాయబడి ఉన్నాయి. ఈ గ్రంథాన్ని సమూయేలు గాని, నాతాను గాని, గాదు గాని రాసి ఉండవచ్చని వ్యాఖ్యానకర్తల అభిప్రాయం. ఇందులో సైన్యములకు అధిపతి యెహోవా అనే మాట ప్రారంభించబడింది. ఈ గ్రంథములో, ఈ మొదటి సమూయేలు గ్రంథములో 281 పర్యాయం దాదాపుగా సైన్యములకు అధిపతి యెహోవా అనే మాట రాయబడింది. ఇందులో దాదాపుగా 90 సంవత్సరాల చరిత్ర కలదు. సౌలు, దావీదు చరిత్రలు ఈ సమూయేలు గ్రంథములో మనం చూస్తాం. ప్రియమైనటువంటి వారలారా, ఈ సమయంలో మన శీర్షిక ధైర్యము. మన శీర్షిక ధైర్యము. ధైర్యం అనేది ఒక వ్యక్తికి ఎలా వస్తుంది? ధైర్యం వలన మనం ఏమేమి పొందవచ్చు, లేక అధైర్యం ఉంటే ఏమేమి పోగొట్టుకుంటాం అనే మాటలను కొద్ది నిమిషాలు మనం ధ్యానిస్తాం. ఈ సందర్భంలో దావీదు రాజుగా ఉన్నాడు. దావీదుని రాళ్ళు రువ్వి చంపాలనుకుంటున్నటువంటి దినాలు. వాస్తవికంగా అలాంటి ఘోరమైనటువంటి అపజయము దావీదు జీవితంలో, పరాపజయము, ఎంతో అవమానకరమైన విషయం ఇది. రాళ్ళు రువ్వి, రాజులు రాళ్ళు రువ్వి చంపాలా అనుకుంటున్నారంట. మరి ఇంత అవమానకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు తనకంటే ముందున్న రాజు తన కత్తి మీద పడి తానే మరణించాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రపంచంలో అనేక విధానంలో జై జీవితం పొందాను అనుకున్నటువంటి హిట్లర్ కూడా తను తాను ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే ఆత్మహత్య అనేది ఎందుకు జరుగుతుంది అంటే అధైర్యము అందుకు బలమైన కారణం. ఎవరి జీవితంలో అయితే అధైర్యం ఉంటుందో వారు ఆత్మహత్య చేసుకుంటారు. నువ్వు కూడా ఎన్నోసార్లు ప్రయత్నం చేసావు ఆత్మహత్యలు చేసుకోవాలని. సహోదర సహోదరి, నువ్వు ఆత్మహత్య చేసుకునే అవసరం లేదు. నువ్వు మరణం చెందినంత మాత్రాన సాధించేది ఏమీ లేదు. నువ్వు మరణం చెందినంత మాత్రాన నీ భర్తకు కానీ, లేక నీ పిల్లలకు కానీ, నీ తల్లిదండ్రులకు కానీ, నీ తోడబుట్టిన వారికి కానీ ఉపయోగం లేదు. ఒకవేళ నువ్వు మరణం చెందితే నీ భార్యకు కానీ, నీ పిల్లలకు కానీ, నీ తల్లిదండ్రికి కానీ గుండెకోత మిగిలిస్తున్నావు. వారికి తండ్రి లేని వ్యక్తిగా చేస్తున్నావు, వారిని అనాథలుగా చేస్తున్నావు, వారిని తల్లి లేని వ్యక్తిగా చేస్తున్నావు. ఏ ఉపయోగం లేదు నువ్వు మరణించడం ద్వారా.
చస్తే మీరు బాగుండరులే అనుకుంటున్నావు. కానీ నువ్వు చనిపోయిన తర్వాత ఆ కుటుంబం వీధిలో పడేదిగా ఉంటుంది. ఆ పిల్లలు అనాథలు అవుతున్నారు. ఎందుకు ఆత్మహత్య చేసుకోవడానికి సాహసిస్తున్నావు? ఎందుకు అధైర్యపడుతున్నావు? ఇప్పుడు ఈ సమయంలో కూడా ఏ నుయ్యో గొయ్యో, ఏ కిరోసినో పెట్రోలో ఉరి వేసుకుని చనిపోతే బాగుంటుంది అనుకుంటున్నావా? అవసరం లేదు. అలాంటి అధైర్యం నీ జీవితంలో ఎంత ప్రమాదం చేస్తుందంటే అందరికీ నిన్ను దూరం చేస్తుంది. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉంటే ఏమేం జరుగుతుందో ఈ దినము ధ్యానం చేస్తాం. చూడు, మొదటిదిగా మనం గమనిస్తే దావీదు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందాడంట. 18వ వచనం చూస్తే ఇదే అధ్యాయం 30 అధ్యాయం మొదటి సమూయేలు 18 వచనం. ఇలాగున్న దావీదు అమాలేకీయులు దోచుకొని పోయిన దాన్ని అంతటిని తిరిగి తెచ్చుకొనెను. మరియు అతడు తన తిరిగి తెచ్చుకొనెను. కాబట్టి దావీదు పోగొట్టుకున్నది అంతా తిరిగి తెచ్చుకోవడానికి గల కారణం ఏంటి? కొంతమంది అనుకుంటారు, ఒకప్పుడు నా సంసారము, నా కుటుంబము, నా సేవ ఒక వెలుగు వెలిగింది, నా పరిపాలన, మరి ఇప్పుడు ఏమైంది? అయిపోయింది. మరలా స్థాయి రాదు, మరలా దినం రాదు, మరలా హోదా రాదు అనుకుంటున్నావు. అధైర్యపడుతున్నందువల్ల పోగొట్టుకుంటున్నావు. ధైర్యంగా ఉంటే పొందగలవు. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో దావీదు చేయగలిగింది ఏంటంటే ధైర్యం తెచ్చుకున్నాడంట. ధైర్యం అనేది ఎవరైనా ఏ కర్మాగారమైనా తయారు చేస్తుందా? ధైర్యం అనేదాన్ని ఎవరైనా వ్యాపారస్తులు అమ్ముతారా, విక్రయిస్తారా? మరి ఎలాగైనా ధైర్యం వచ్చింది? దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకోగలిగాడు. కాబట్టి నువ్వు నమ్మిన దేవుణ్ణి బట్టి నువ్వు ధైర్యంగా ఉండాలా. నీ ఒంటరితనములో, నీ అనారోగ్య పరిస్థితుల్లో, నీ ఆర్థిక ఇబ్బందులలో, నీకున్న భౌతిక సంబంధమైన మానసికమైన సమస్యలప్పటికీ నువ్వు నమ్మిన దేవుని బట్టి నువ్వు ధైర్యంగా ఉండగలగాలి. ఆ ధైర్యమే నువ్వు ఏదైతే పోగొట్టుకుంటూ వచ్చావో దానిని అంతటిని తిరిగి నువ్వు మరలా పొందగలవు. దానికి గల కారణం నీ దగ్గర ఉండాల్సింది ఏంటంటే ధైర్యము. డబ్బు అవసరం లేదు, బలం అవసరం లేదు, హోదా అవసరం లేదు. నువ్వు ధైర్యంగా ఉంటే నీ ధైర్యమే నీకు విజయాన్ని చేకూర్చేదిగా ఉంటుంది. కాబట్టి దావీదు తన జీవితంలో పోగొట్టుకున్న దాన్ని అంతటిని తిరిగి తెచ్చుకోగలిగాడు. దేన్ని బట్టి సాధ్యమైందో తెలుసా? ఒకటి ఆయుధం, ధైర్యము. ధైర్యమే నీకు విజయాన్ని చేకూర్చేదిగా ఉంటుంది. అధైర్యము నిన్ను భూమి మీద లేకుండా చేసేదిగా ఉంటుంది. ఆత్మహత్య చేసుకునేటట్లు ప్రేరేపించేదిగా ఉంటుంది. కాబట్టి ఇంకా కృంగిపోవద్దు, కలవరపడద్దు, భయపడద్దు, అధైర్యపడద్దు, జడియకు. దావీదు వలె ధైర్యంగా ఉండగలిగితే విజయం వస్తుంది.
రెండోదిగా మనం గమనిస్తే ధైర్యం అనేది మన జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ధైర్యం అనేది మనం ఉండగలం. ఎవరిస్తారా ధైర్యము? మత్తయి సువార్త 14వ అధ్యాయంలో 27వ వచనంలో చూస్తే ధైర్యాన్ని బట్టి దావీదు పోగొట్టుకున్నదంతా తిరిగి తెచ్చుకోగలిగాడు. ధైర్యంగా మనం ఉండగలిగితే ఏమవుతుందో చూడండి. 14వ అధ్యాయం 27వ వచనం, వెంటనే యేసు ధైర్యం తెచ్చుకొనుడి, నేనే భయపడకుడని వారితో చెప్పగా. వీరు నాలుగో జాములో దరికి దూరంగా ఉన్నారు. యేసుక్రీస్తు వారితో లేడు. సముద్రములో వారి ప్రయాణము సాగుతూ ఉంది. దోణిలో వారు వెళుతూ ఉన్నారు. దరికి దూరంగా ఉన్నారు. అలలు పడుతుంది, గాలి విపరీతంగా వస్తూ ఉంది. అది కూడా నాలుగో జాము. చావు బ్రతుకుల మధ్యలో వారున్నారు. ఇక బ్రతుకుతామన్న గ్యారంటీ లేదు వారికి. ఆనాడు శిష్యులకి ఇలాంటి పరిస్థితి వస్తే నా పరిస్థితి ఏంటి అనుకుంటున్నావా? ఆనాడు భౌతికమైనటువంటి విధానంలో యేసు క్రీస్తు వారు వారిని ధైర్యపరుస్తూ మరణాపాయం నుంచి వారిని కాపాడుతూ వచ్చారు. ఈనాడు ఆధ్యాత్మిక జీవితంలో యేసు నీతో కూడా ఉన్నాడు. అందుకని పాటల చరణం ఉంది, యేసు మనతో నుండగా ధైర్యముతో సాగుచు కఠిన మార్గమైనను వెనుకకు తిరుగము. కాబట్టి ధైర్యము, యేసు నీతో ఉన్నాడు. ఆయన ఎప్పుడు కూడా సదాకాలం నీతో ఉండేవాడు. నిన్ను విడిచిపెట్టేవాడు కాడు, నిన్ను విడవడు, ఎడబాయుడు. కాకపోతే నీ కంటికి కనపడడం లేదు భౌతికంగా, ఆయన ఆత్మ స్వరూపిగా నీతో ఉన్నాడు, వెను వెంటనే ఉన్నాడు. నీ చేయి తట్టి వెను తట్టి నిన్ను బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సేవలో ఆటంకపరుస్తున్నారని అధైర్యపడుతున్నావా? కుటుంబ సభ్యులు యేసుక్రీస్తు నమ్మినందుకు చిత్రహింసలు పెడుతున్నారని అధైర్యపడుతున్నావా? లేక నీ డిపార్ట్మెంట్ వారందరూ నీ విశ్వాస జీవితాన్ని బట్టి నిన్ను ఎగతాళి చేస్తూ అవమానపరుస్తూ ఉంటే అధైర్యపడుతున్నావా? నీ కళాశాలలో ర్యాగింగ్ చేస్తున్నారని, గేలి చేస్తున్నారని అధైర్యపడి నీ భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నావా? సహోదరు సహోదరి, నీ పరిస్థితి ఏదైనా నువ్వు విశ్వాసమైతే ధైర్యంగా ఉండాలా. ప్రభు నీతో ఉన్నాడు, ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాడు. నీ శ్రమలో తోడుగా ఉన్నాడు, నీ కష్టంలో తోడుగా ఉన్నాడు, నీ వేదనలో తోడుగా ఉన్నాడు, నీ ఇబ్బందుల నీతో కూడా ఉన్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాడు, ఆయన నిన్ను ధైర్యపరిచేవాడుగా ఉన్నాడు.
కాబట్టి మరణాపాయంలో ఉన్న ఈ శిష్యుల దగ్గరికి వచ్చాడు. ధైర్యం తెచ్చుకునండి, నేనే నేనే అంటే నేను తప్ప మిమ్మల్ని కాపాడేవాడు మరి ఎవడునూ లేడు. కనుక అపోస్తల కార్యంలో ఇలా రాయబడుతుంది, 4వ అధ్యాయం 12వ వచనం, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను. మరి ఏ నామములో మనకు రక్షణ పొందలేము. కాబట్టి రెండవదిగా మరణాపాయములో ధైర్యంగా ఉంటే మరణము నుండి మనము జయ జీవితము పొందేవారిగా ఉంటున్నాం. మూడవదిగా మనం గమనిస్తే అపోస్తల కార్యము 14వ అధ్యాయం. మూడవదిగా మనం గమనిస్తే అపోస్తల కార్యము 14వ అధ్యాయంలో చూస్తే ఈకొనియలో మొదటి వచనం ఉంది. ఈకొనియలో జరిగినది ఏమనగా, వారు కూడి యూదుల సమాజ మందిరములో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు యూదులు గ్రీకు దేశస్థులను విశ్వసించిరి. అయితే అవిధేయులైన యూదులు అన్యజనులను పురిగొల్పి వారి మనసులో సహోదరుల మీద పగ పుట్టించిరి. కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యంగా మాట్లాడుచు అక్కడ బహుకాలం గడిపిరి. ప్రభు వారి చేత సూచక్రియలను అద్భుతములను చేయించి తన కృపా వాక్యమునకు సాక్ష్యమిచ్చుచుండిరి. కాబట్టి ప్రియమైన సోదరి సోదరుడా, నీ సేవ జీవితంలో మతోన్మాదుల ద్వారా నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్య, ఒకవేళ సువార్త ప్రకటించకూడదని చిత్రహింసలు పెడుతున్నారా? ఆ గ్రామంలో చర్చి ఉండకూడదని మందిరాన్ని పడవేసిన పరిస్థితిలో ఉన్నావా? సేవను ఆటంకపరుస్తున్నారా? లేక నువ్వు వెళ్తున్నటువంటి కొట్టుకెళ్ళినా అంగడికి వెళ్ళినా ఏ సరుకులు నీకు ఇవ్వకూడదు, పంపు దగ్గరికి వెళ్తే నీళ్లు పట్టుకుని ఇవ్వడం లేదా, మనుషులు ఎవరు మాట్లాడడం లేదా, అవమానపరుస్తున్నారా? లేక ఊరి నుంచి వెలివేయబడిన పరిస్థితి నీ జీవితంలో కలిగిందా? భయపడాల్సిన అవసరం లేదంట. ఇక్కడ రాయబడుతున్న మాట, నువ్వు సేవ వదిలిపెట్టాల్సిన అవసరం లేదు, నువ్వు ఉద్యోగం వదిలిపెట్టాల్సిన అవసరం లేదు, నువ్వు కళాశాల వదిలిపెట్టాల్సిన అవసరం లేదు, రాజకీయంలో విరమించుకోవాల్సిన అవసరం లేదు. పోలీస్ డిపార్ట్మెంటు, వైద్య డిపార్ట్మెంటు, విద్య డిపార్ట్మెంటు, అది ఏ డిపార్ట్మెంట్ అయినా, న్యాయస్థాన డిపార్ట్మెంట్ అయినా సరే, ఏదైనా పర్వాలేదు, నువ్వెవరికి భయపడకూడదు. ఎన్ని వేల మంది ఉన్నా నువ్వొక్కడివే దేవుని నమ్మి విశ్వాసంగా జీవిస్తుంటే అధైర్యపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండాలి. కాబట్టి ఏ గ్రామంలో నిన్ను వెలివేశారో, ఎక్కడ అవమానపరిచారో, ఎక్కడ తృణీకరించారో, ఎక్కడ నిన్ను భయపెట్టారో, అక్కడ నువ్వు నిలబడాలి, విజయం సాధించాలి. ఇక్కడ చూడండి, అపోస్తులు కూడా వారి జీవితంలో, కాబట్టి వారు ప్రభువును వారి మనసులో సహోదరుల మీద పగ పుట్టించిరి, ఎంతో నష్టాన్ని కలిగించారు, పురిగొలిపారంట. అయినా సరే అపోస్తులు ఆ స్థలాన్ని విడిచి పారిపోలేదు, అధైర్యపడలేదు, ఆత్మహత్య చేసుకోలేదు. ధైర్యంగా మాట్లాడుచు అక్కడే బహుకాలము గడిపిరి. తద్వారా వారి ద్వారా సూచక్రియలు అద్భుతాలు దేవుడు చేస్తూ వచ్చాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితి నీ జీవితంలో ఉంటే అదే కళాశాలలో, అదే ఉద్యోగంలో, అదే డిపార్ట్మెంట్లో, అదే గ్రామంలో నువ్వు సేవ చేస్తున్నట్లయితే, దేవుని కొరకు నువ్వు నిలబడితే ధైర్యంగా దేవుడు నిన్ను బలంగా వాడుకుంటాడు. అక్కడ నీ ద్వారా అద్భుతాలు సూచక్రియలు జరిగించి తన మహిమను చాటుకునేవాడుగా దేవుడు ఉంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరత ఎంత మాత్రమును లేదు. ధైర్యంగా ఉంటే చాలు, విజయము నీదే. యిర్మీయా 1:19 చూస్తే, వారు నీతో యుద్ధము చేయుదురు గాని నేను నీకు తోడైనందున వారు నీపైన విజయము పొందజాలరు, విజయము నీదే. కనుక సహోదరి సహోదరుడా, ఊర్లో ఇన్ని వేల మంది ఒకటైపోయారు, మాదొకటే కుటుంబం, ఒక్కనే ఉన్నాను, ఒక్కదాననే ఉన్నాను అని అధైర్యపడాల్సిన అవసరం లేదు. వారి పక్షంగా మనుషులు ఉన్నారు, కానీ నీ పక్షంగా జీవము గల దేవుడు, సజీవుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు నీతో ఉన్నాడు. అదే నువ్వు ధైర్యంగా, దాన్ని బట్టి నువ్వు ధైర్యంగా ఉండాలా. ఇంకా దేన్ని బట్టి నువ్వు ధైర్యం ఉండకూడదు. కానీ నువ్వు నమ్మిన దేవుని బట్టి, నువ్వు విశ్వసించిన దేవుని బట్టి, నువ్వు ప్రకటిస్తున్న దేవుని బట్టి నువ్వు ధైర్యంగా ఉండగలిగితే అదే స్థలంలో నీ ద్వారా దేవుడు సూచక్రియలు అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది మూడవదిగా చూస్తూ ఉంటున్నాం. నాలుగవదిగా మనం గమనిస్తే, చూడండి ప్రియమైనటువంటి వారులారా, నాలుగవదిగా గమనిస్తే కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్య పడము, అయితే కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు, సత్యమును ప్రత్యక్షపరచడం వలన ప్రతి మనిషిని మనస్సాక్షి ఎదుట మనమును మనమే దేవుని సముఖమునందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము. కాబట్టి పరిస్థితులు ఎలాగున్నాయంటే, ఇలాంటి భయంకరమైన పరిస్థితులలో వారు అధైర్యపడలేదు. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా సత్యము సరిగా సరైన క్రమంలో బోధిస్తూ వచ్చారు. వాక్యాన్ని వక్రీకరించి ప్రతికూలమైనటువంటి విధానంలో, మనకు అనుకూలమైన విధానంలో బోధించకూడదు. అధైర్యపడకూడదు. ధైర్యముగా బోధించడం ద్వారా దేవుడు మన జీవితంలో మనల్ని బలమైన సాధనముగా, పాత్రగా వాడుకోబోతున్నాడు తన మహిమ కొరకు. ధైర్యం అనేది జీవితంలో ఎప్పుడైతే కలిగి ఉంటావో గొప్ప విజయాన్ని పొందే అనుభూతి దేవుడి నీకు కలిగించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి విశ్వాస జీవితంలో ఏ పరిస్థితిని బట్టైనా ఈ లోకంలో ఏదైనా మనం పోగొట్టుకోవచ్చు, కానీ ధైర్యమును మాత్రం పోగొట్టుకోకూడదు. సమస్తానికి మూలము ధైర్యమే. కాబట్టి మనం ధైర్యం కలిగి ఉండటం వల్ల విజయాన్ని పొందేవారుగా ఉంటున్నాం. దానియేలు గ్రంథము తర్వాత మనం గమనిస్తే 10వ అధ్యాయము 17, 18, 19 వచనాలలో రాయబడింది. నా ఏలిన వాని దాసుడనైన నేను నా ఏలిన వాని ఎదుట ఏలాగున మాట్లాడదును? నా బలము తొలగిపోయెను, ఊపిరి విడవలేకయున్నానని చెప్పగా, అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక, ధైర్యం తెచ్చుకొనుము, ధైర్యం తెచ్చుకొనుమని నాతో చెప్పాను. కాబట్టి ఎలాంటి పరిస్థితిలో నీ జీవితము ఉన్నప్పటికీ, కుటుంబ జీవితమా, వ్యక్తిగత జీవితమా, విశ్వాస జీవితమా, సేవా జీవితమా, ఉద్యోగ జీవితమా, ఎలాంటిది అయినా సరే ధైర్యంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. నువ్వు ఎంత కృంగిపోయినా, ఎంత నీరసించిపోయినా, ఎంత నిరాశ చెందినా నీలో ఒకటి ఉండాలని దేవుడు కోరుతున్నాడు, అదే ధైర్యము. కాబట్టి ఎప్పుడైతే ధైర్యం కలిగి ఉంటావో నిన్ను బలపరిచేవాడిగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు దానియేలు, అతడు 18 అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరచి. కాబట్టి ధైర్యంగా ఉంటే నువ్వు మరలా బలపరచబడతావు, పూర్వ వైభవాన్ని పొందుకుంటావు. ఒక్కసారి ప్రభు వైపు చూడు, ఒక్కసారి ప్రభు మీద ఆధారపడు. నీకున్నటువంటి మనుషుల మీద కానీ, డబ్బు మీద కానీ, హోదా మీద కానీ వాటి వైపు చూడకు, ప్రభు వైపే చూడు, ప్రభు మీదనే ఆధారపడు. అప్పుడే నువ్వు ధైర్యంగా ఉండగలవు. ఎలాంటి విపత్తులు నీ జీవితంలో ఎదురైనా నువ్వు ధైర్యంగా నిలబడగలవు. అదే విశ్వాస జీవితం అంటే నువ్వు బలపరచబడతావు. చివరిగా చూస్తే రెండవ దినవృత్తాంతల గ్రంథం 15వ అధ్యాయము 7వ వచనం. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. కాబట్టి ధైర్యంగా ఉంటే నువ్వు తలపెట్టే ప్రతి కార్యము సఫలమవుతుంది. నువ్వు అధైర్యపడితే నీ కార్యము విఫలమవుతుంది. సఫలము పరుచుకునేవాడుగా నువ్వు ఉండగోరుతున్నావా, లేక నీ కార్యాన్ని విఫలపరుచుకునే వ్యక్తిగా నువ్వు ఉండగోరుతున్నావా? ఏ పరిస్థితుల్లో నేను నువ్వు ధైర్యంగా ఉంటే నీ కార్యము సఫలమవుతుంది. లేదంటే విఫలమయ్యే పరిస్థితి నీ చేతిలోనే ఉంది. సహోదరుడా, సహోదరి, ధైర్యంగా ఉండగోరుతున్నావా? దావీదు నిరాశ నిస్పృహలో ఉన్నాడు. తన దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. తను పోగొట్టుకున్నదంతా తిరిగి పొందగలిగాడు. శిష్యులు ప్రాణాపాయంలో ఉన్నారు. సముద్రములో ప్రయాణంలో నాలుగో జాములో ధైర్యం తెచ్చుకున్నాడు నేనే అన్నాడు. వారి ధైర్యాన్ని బట్టి మరణం తప్పించుకున్నాడు. సేవ జీవితంలో పౌలు సహోదరులు శిష్యులు ఎంతో ప్రమాదంలో ఉన్నారు. యూదుల మీద అన్యజనులు పురుగొల్పి వారి సేవను ఆటంకపరుస్తున్నారు. అయినా వారు భయపడలేదు, దేవుని బట్టి ధైర్యంగా ఉన్నారు. ఏ స్థలంలో అయితే వారు భయపెడుతున్నారో అదే స్థలంలో నిలబడ్డారు ధైర్యంగా. దేవుడి వారి ద్వారా సూచక్రియలు అద్భుత కార్యములు జరిగిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సింగరాయకొండలో యోనా సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటున్న నీవు ధన్యుడు. అదే స్థలం నిన్ను బలంగా వాడుకొని మహిమపరచబోతున్నాడు దేవుడు నిన్ను. ఆయన నీ ద్వారా మహిమ పొందాలనుకుంటున్నాడు. నార్కల్ ప్రదేశంలో మందిర పడుకుని చిత్రహింసలు పెట్టి బైబిల్ చదవాల్సిన దినాల్లో తెలంగాణ నల్గొండ జిల్లాకు చెందిన వారు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రియ సేవకుడా, సహోదరుడా, నువ్వు నిలబడి ధైర్యంగా ఉంటే దేవుడు నిన్ను అదే స్థలంలో బలంగా వాడుకోబోతున్నాడు. అనేక ఆత్మల క్షేమం కొరకు, అనేకుల రక్షణార్థం కొరకు నీ ద్వారా సూచక్రియలు అద్భుతాలు జరిగించాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి కలవరపడాల్సిన పని లేదు. చివరిగా చూస్తే 2 దినవృత్తాంత గ్రంథం 15 అధ్యాయం 7వ వచనంలో, బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలం కాబోతుంది. దేవుడు నీ జీవితంలో కార్యమును సఫలం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అధైర్యపడద్దు, ధైర్యంగా దేవుని కొరకు నిలబడి. ఇవన్నీ జరగాలంటే నీ జీవితంలో నువ్వేం కలిగి ఉండాలంటే ఒకటే కలిగి ఉండాలా. దేవుని వాక్యం చెప్తుంది, యోబు గ్రంథం ఆ చివరి మాట చదివి మనం ప్రార్థన చేసుకుంటాం. యోబు గ్రంథం 4వ అధ్యాయము 6వ వచనం, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా. కాబట్టి ధైర్యం ఉండాలంటే మనకు భక్తి ఉండాలి. భక్తి లేకుండా ధైర్యం ఉండలేము. నీ జీవితంలో ఎన్ని రకాల విజయాలు పొందాలంటే నీకు కావాల్సిన ఆయుధం ధైర్యమే. అది ఎలా వస్తుందంటే ఏ కర్మాగారం తయారు కాదు, ఏ వ్యాపారస్తు దాన్ని విక్రయించడం లేదు. కనుక సోదరి సోదరా, నీ భక్తిని బట్టే నీకు ధైర్యము. భక్తి లేకుండా నీకు ధైర్యం ఉండలేవు. ధైర్యం ఉండలేకపోతున్నావు అంటే నిజమైన భక్తి నీలో లేదని అర్థమవుతుంది. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుంది. ఆ ధైర్యంలో ఇన్ని రకాల విజయాలు నువ్వు పొందబోతున్నావు. మోకరించండి, నీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, ఈ మాటలు విన్న వారిలో కార్యం చేయండి. వారి కృంగిపోయి నిరాశ నిస్పృహలు వారిని బలపరచండి, ధైర్యపరచండి, స్థిరపరచండి. వారి వ్యక్తిగత జీవితం, కుటుంబ జీవితం, విశ్వాస జీవితం, సేవా జీవితం, ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితాల్లో వారిని నిలబెట్టండి. ప్రభా, పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందేటట్లు సహాయం చేయండి. ఇంక ఈ అనుభవం రాలేకపోతే, నిజమైన భక్తిలో రాలేకపోతే, నేను సొంత రక్షకుడిగా ఇంకెవరు అంగీకరించలేదు, నేను విశ్వాసం ఉంచలేదు, నేను నమ్మలేదు, వారి కొరకు 2017 సంవత్సరాల క్రితం, 18 సంవత్సరాల క్రితం లోకం వచ్చి చనిపోయి సమాజం తిరిగి లేచిన దేవుడు, వచ్చిన దేవా, నీ రక్తము ద్వారా వారి ప్రతి పాపం కడిగి పవిత్రపరచుని కుమారుడిగా కుమార్తెగా అంగీకరించండి. భక్తి పరులుగా చేస్తూరండి. వారి భక్తి ద్వారా ధైర్యమును విజయమును చేకూర్చమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే నమ్ముతున్నారో, ఈ దినం నిన్ను అంగీకరిస్తున్నారో, నీ రక్తంలో వారి పాపం కడుక్కుంటున్నారో, ఇష్టపడుతున్నారో, ప్రార్థిస్తున్నారో, వారిని అధైర్యం నుంచి, కృంగిదల నుంచి లేవనెత్తి ధైర్యపరచండి, స్థిరపరచండి, గొప్ప విజయం అనుగ్రహించమని, వారి ప్రతి పాపం క్షమించబడి నీ కుమారుడు కుమార్తెగా చేయబడి నిత్య రాజ్యాన్ని వారసులకు సహాయపడమని వందనాలు అర్పిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ మాటలు విన్నా మీరెంతో ధన్యులు. ఇంకెక్కువ వినాలంటే వీరి కొరకు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరాల కొరకు స్క్రీన్ మీద కనపడుతున్న నంబర్లకు మీరు సంప్రదిస్తే మీ ప్రార్థన కొరకు, మీ సలహాల కొరకు సోదరులు మీతో మాట్లాడతారు, సన్నిహితులుగా ఉంటారు. Praise the Lord.